హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ యొక్క వీడియో వచ్చేసరికి సింగరకొండ తిరునాళ్ళ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దయచేసి అందరూ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అసలు వీడియో ఏందనేది తెలిసిద్ది. మధ్యలో కొన్ని సన్నివేశాలు బాగుంటాయి, చాలా బాగుంటాయి, చూడండి వీడియో మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఈ వీడియోలోకి వెళ్దాం, చూడండి ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్న ఈ గుడి వచ్చేసరికి ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. క్రింద పైన కొండ మీద వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. రెండు చాలా బాగుంటాయి గుళ్ళు. ప్రసన్నాంజనేయ స్వామి గుడి ప్రస్తుతానికి లోన రాతి మండపం కడుతున్నారు స్వామివారికి. మొత్తం గుడి మొత్తం పడేసి కొత్తగా రాతి మండపం కడుతున్నారు. ఆ పైన నేను జూమ్ చేస్తున్నా చూసారా, అది వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పైన ఉంటుంది, కొండ పైన ఉంది. చూడటం చాలా బాగుంటుంది. రోడ్డు మార్గం ఉంది, మెట్లు రెండు ఉన్నాయి కూడా. ఇది వచ్చేసరికి ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు మేళాలు కూడా ఉంటాయి. ఇది కూడా మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి జారుడు బండ, పిల్లలకి ఆడుకునేది. ఇంకా ముందు వచ్చేసరికి ఇలా తిరిగే చిన్న చిన్న ఆటలు, జైంట్ వీలు, డ్రాగన్ ఉయ్యాల. ప్రతి ఇద్దరు పక్క వచ్చేసరికి మీకు ఇది డిస్కో కావాలి, ఇది అదొకటి బాగుండేది. నాతో కూడా మా ఫ్రెండ్స్ అందరూ తలా ఒకటి ఎక్కారు, నన్ను కూడా ఎక్కమన్నారు. నేనైతే ఎక్కలేదు, ఎందుకంటే నాకు భయం ఫ్రెండ్స్ అలాంటివి ఎక్కాలంటే, అందుకే నేను ఎక్కలేదు. వాళ్ళని అయితే ఎక్కమని చెప్పాను. మీరు ఎంజాయ్ చేయంటే నేనైతే రాలేను, నాకు భయం. మీరు తిరగండి తిరగండి, ఆడండి, ఎక్కి ఎంజాయ్ చేయంటే నేనైతే రాను, నేను ఎప్పుడు ఎక్కలేదు, భయం నాకు అని చెప్పాను. వాళ్ళని ఎంజాయ్ చేస్తున్నారు, నేనైతే వీడియోస్ తీసుకుంటా ఉన్నాను.
ఇది ఇంక లాస్ట్ ఇది ఫ్రెండ్స్, ఇది డ్రాగన్ ఉయ్యాల. ఈ లాస్ట్లో వచ్చిన రెండు లైన్లు మా ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళు, నేను ఎక్కలేదు. అది చూడటానికి చిన్నగా ఉంది కానీ అది కిందకి వెళ్ళి పైకి వస్తుంటే గుండె జారి కింద పడుతున్నట్టుగా ఉంది, అందుకే నేను ఎక్కలేదు. చూస్తున్నట్టుందంటే ఇంక ఎక్కువ పరిస్థితి ఎలా ఉంది చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చూసినందుకు అందరికీ thanks friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇలాగే సపోర్ట్గా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తీసి మీకు పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? Thanks friends అందరికీ వీడియో చూసినందుకు. Bye, next day, see you, tata.